ములుగు కలెక్టరేట్ దగ్గర bjp bjym సంయుక్తంగా చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. కాంగ్రెస్ సర్కార్ విధానాలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా bjp ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో కలెక్టరేట్కు చేరుకున్నారు కార్యకర్తలు. ఆఫీస్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు bjym కార్యకర్తలకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. కొందరు కార్యకర్తలు పోలీసులను దాటుకొని కలెక్టరేట్లకు దూసుకెళ్లారు.
2 లక్షల ఉద్యోగాలను వెంటనే, 2 లక్షల ఉద్యోగాలను వెంటనే. CM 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 వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ములుగు కలెక్టరేట్ దగ్గర bjp bjym సంయుక్తంగా చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. కాంగ్రెస్ సర్కార్ విధానాలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా bjp ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో కలెక్టరేట్కు చేరుకున్నారు కార్యకర్తలు. ఆఫీస్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే పోలీసులకు bjym కార్యకర్తలకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకున్నాయి. కొందరు కార్యకర్తలు పోలీసులను దాటుకొని కలెక్టరేట్లోకి దూసుకెళ్లారు.
వద్దురా నాయనా.